అందరికీ నమస్కారం. ఇది కొల్హాపూర్లో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయాస్. జవహర్ నవోదయ విద్యాలయంలో అక్కడ క్లాస్ చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గెస్ట్ హౌసు, అలాగే అక్కడి నుంచి కొల్హాపూర్ JNV గేటు, దీని కాగల్ అనే ఏరియాలో ఉంది. కొల్హాపూర్ నుంచి అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్ దూరంలో ఉంది కాగల్ అని. అక్కడ ఇదే అక్కడ ఉన్న గెస్ట్ హౌస్ ఈ విధంగా ఉంది. అక్కడ సంధ్యావందనం, అలాగే అనుష్ఠానం, నిత్యానుష్ఠానాలు అన్నీ చేసుకోవడానికి వీలుగానే ఉంది. యజ్ఞోపేతం వండుకోవడానికి కూడా అనువుగా ప్లగ్ పాయింట్స్ అవి కూడా ఉన్నాయి. అంతా బాగానే ఉంది. నాకు వైదికంగా కావలసిన ఏర్పాట్లు ఉన్నాయి. సరే, ప్రస్తుతానికి ప్రత్యేక నియమాలు లేవు కాబట్టి వంట అక్కడదే తింటున్నాను, లేకపోతే సొంతంగా వండుకోవడం కూడా అవకాశం ఉంది. ఇది గేట్ వైపుకి నడిచి వస్తుండగా బయటకు వచ్చే దారి. కొల్హాపూర్ మహారాష్ట్ర కొల్హాపూర్ కాగల్ ప్రాంతంలో ఉన్న JNV జవహర్ నవోదయ విద్యాలయాస్. ఇది బయటకు వచ్చే దారి. ఇట్లా బయటకు వచ్చి అక్కడి నుంచి ఏదైనా బస్సులో కాగల్ వెళ్ళి, కాగల్ నుంచి కొల్హాపూర్, కొల్హాపూర్ నుంచి ఇలా వేరే కన్వీనియన్స్లో కొల్హాపూర్ నుంచి ట్రైన్స్ కూడా ఉన్నాయి. కొల్హాపూర్ నుంచి డైరెక్ట్ ట్రైన్ ట్రైన్ సోలాపూర్, సోలాపూర్ నుంచి రాజమండ్రి, రెండు ట్రైన్స్ మారి వెళ్ళొచ్చు. ఇదే ఆ JNV road.